అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పన్నెండవ పిఆర్సీపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఆర్థిక సేవాపరమైన అంశాల్లో పే రివిజన్ కమిషన్ పాత్ర అత్యంత కీలకమైనదండి. ఇది కేవలం నిర్ణీత కాల వ్యవధిలో వేతన స్కేలను సవరించి జీవి జీతభత్యాలు పెంచే ప్రక్రియ మాత్రమే కాదు, ఉద్యోగులు నేడు అనుభవిస్తున్న అనేక సౌకర్యాలు, హక్కులు మరియు సంక్షేమ పథకాలకి పిఆర్సీ సిఫార్సులే పునాది. కాలక్రమేణా కాలక్రమేణా వివిధ పిఆర్సీలు చేసిన సిఫార్సుల ద్వారా ఉద్యోగులు పెన్షన్లు పొందిన ప్రయోజనాలను కూడా ఒకసారి వివరంగా తెలుసుకుందామండి. ఫస్ట్ది వచ్చేసి వేతన స్థిరీకరణ మరియు పదోన్నతులండి. ముఖ్యంగా ఉద్యోగి పదోన్నతి పొందినప్పుడు వారి వేతన ప తదుపరి ఉన్నత స్కేల్లో సరైన దశలో నిర్ణయించడం అనేది ఎఫ్ఆర్ ట్వంటీ టూ బి నిబంధనల ప్రకారం జరుగుతుందండి. ఈ ప్రక్రియను సరళీకృతం చేయటంలో, స్పష్టతను తీసుకురావటంలో పిఆర్సీలు కీలక పాత్ర అయితే పోషించాయి. ఇక ఒకే పదవిలో నిర్దిష్ట కాలం పనిచేసిన ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనం చేకూర్చేందుకు ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రారంభంలో పది, పదహైదు, ఇరవై రెండు సంవత్సరాల సర్వీసుకు ఈ పథకం వర్తించేది. పంతొమ్మిది వందల తొంభై మూడు పిఆర్సీ సిఫార్సుల మేరకు దీనిని ఎనిమిది, పదహారు, ఇరవై నాలుగు సంవత్సరాలకి మార్చారండి. తర్వాత రెండు వేల పది పిఆర్సీలో ఆరు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై నాలుగు సంవత్సరాలుగా స సవరించారు. ఇటీవల కొన్ని రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై ఇరవై రెండు పిఆర్సీ సిఫార్సుల ద్వారా ముప్పై సంవత్సరాల సర్వీస్కి కూడా ఈ పథకాన్ని విస్తరించడం జరిగింది. ఇది ఉద్యోగుల దీర్ఘకాలిక సేవకైతే గుర్తింపండి. ఇక రెండవది సెలవుల సౌకర్యాలు. ముఖ్యంగా గతంలో ఈఎల్ నిల్ నిల్వ గరిష్ట పరిమితి నూట ఎనభై రోజులు మాత్రమే ఉండేది. తర్వాత పిఆర్సీల సిఫార్సులతో ఇది రెండు వందల నలభై రోజులకి, ప్రస్తుతం అనేక ప్రభుత్వ విభాగాల్లో మూడు వందల రోజులకి కూడా పెంచబడిందండి. ఇక పదవీ విరమణ సమయంలో ఉద్యోగి ఖాతాలో ఉన్న ఈఎల్లను నగదుగా మార్చుకునే సౌకర్యం కల్పించబడింది. ఒకవేళ ఈఎల్ నిల్వ మూడు వందల రోజుల కంటే తక్కువగా ఉంటే మిగిలిన బ్యాలెన్స్ని ఆర్థివేతన సెలవు అంటే అర్ధవేతన సెలవు నుండి కూడా నిర్దిష్ట నిష్పత్తిలో నగదుగా మార్చుకునేందుకు వెసులుబాటును కూడా కొన్ని పిఆర్సీలు కల్పించడం గమనార్హం. మూడవది ప్రసూతి సెలవులండి. మహిళా ఉద్యోగుల సంక్షేమంలో ఇది ఒక ముఖ్యమైన అడుగు అని చెప్పవచ్చు. ప్రారంభంలో తొంభై రోజులు మాత్రమే ఉండేది. తర్వాత దీనిని నూట ఇరవై రోజులకి, ప్రస్తుతం నూట ఎనభై రోజులకి, కొన్ని సందర్భాల్లో ఇరవై ఆరు వారాలకు కూడా పెంచారు. ఇది శిశువు మరియు తల్లి ఆరోగ్యానికి ఎంతో దోహదపడుతుంది. ఇక తర్వాతది పితృత్వ సెలవు అండి. తండ్రి కూడా నవజాతి శిశువు సంరక్షణలో పాలు పంచుకునేందుకు వీలుగా ఈ సెలవులను ప్రవేశపెట్టారు. రెండు వేల ఐదు పిఆర్సీ సిఫార్సుల మేరకి మొదటిసారిగా పితృత్వ సెలవును ప్రవేశపెట్టారు. సాధారణంగా ఇద్దరు జీవించి ఉన్న పిల్లల వరకు ఒక్కొక్క కాన్పునకు కాన్పుకి పదహైదు రోజులు చొప్పున గరిష్టంగా ముప్పై రోజులు ఈ సెలవు మంజూరైతే చేయబడుతుందండి. ఇక శిశువు సంరక్షణ సెలవు మహిళా ఉద్యోగులు తమ పిల్లల పద్దెనిమిది సంవత్సరాల లోపు అనారోగ్యం, పరీక్షలు వంటి అవసరాలకు ఈ సెలవులను కూడా ఉపయోగించుకోవచ్చండి. మొదట రెండు వేల పదహైదు పిఆర్సి అంటే అంటే లేదా ఆ కాలపు సిఫార్సుల మేర అరవై రోజులు మంజూరు కూడా చేశారు. తర్వాత కొన్ని సందర్భాల్లో దీనిని నూట ఎనభై రోజుల వరకు కూడా లేదా సర్వీస్ మొత్తంలో ఏడు వందల ముప్పై రోజుల వరకు కూడా విడతల వారీగా పెంచడం జరిగింది. సింగిల్ మేల్ పేరెంట్స్కి కూడా కొన్ని షరతులతో వర్తింపజేస్తున్నారండి. ఇక మూడవది అలవెన్స్లు. ఉద్యోగులు నివసించే నగరం లేదా పట్టణం ఆధారంగా హెచ్ఆర్ఏ శాతాలు మారుతూ ఉంటాయి. గతంలో ఎనిమిది, పన్నెండు, ఇరవై శాతం వంటి స్లాబ్లు అయితే ఉండేవండి. ఇప్పుడు రెండు వేల పది పిఆర్సి లేదా దీనిని పన్నెండు, పద్నాలుగు పాయింట్ ఐదు, ఇరవై శాతంగా సవరించారు. ఉదాహరణకి మాత్రమే రాష్ట్రాలను బట్టి మారుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు పిఆర్సి జనాభా నగరాల వర్గీకరణ ఆధారంగా పది, పన్నెండు, పదహారు శాతం పునరు పునర్వర్గీకరించడం జరిగింది. ఈ మార్పులు జీవన వ్యయం ఆధారంగా అయితే జరుగుతూ ఉంటాయండి. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పిఆర్సి నుండి డిఏ లెక్కింపులో ఒక స్థిరత్వం వచ్చింది. అంతకుముందు బేసిక్ పే స్లాబ్లను బట్టి డిఏ రేట్లు మారేవి. ప్రస్తుతం అఖిల భారత వినియోగదారుల ధరల సూచి ఆధారంగా ప్రతి ఆరు నెలలకి అంటే జనవరి మరియు జూలై నుండి డిఏ డిఆర్ రేట్లను ప్రభుత్వం ప్రకటిస్తుంది. ఇది ధరల పెరుగుదలకి అనుగుణంగా ఉద్యోగులు పెన్షన్ల కొనుగోలు శక్తిని కాపాడుతుంది. గతంలో డిఏ రేటు రెండు పాయింట్ ఐదు శాతం స్థిరంగా పెరిగే విధానం కూడా ఉండేది. కానీ ధరల పెరుగుదల తీవ్రతను బట్టి కొన్నిసార్లు మూడు నెలలకి లేదా ఏడాదికి కూడా పెరిగేది. ఇక నాలుగవది పెన్షన్ల ప్రయోజనాలు. ఉద్యోగి దీర్ఘకాల సేవకు గుర్తింపుగా పదవి విరమణ సమయంలో ఇచ్చే మొత్తం అండి. ప్రతి పిఆర్సీలో కూడా గ్రాట్యుటీ గరిష్ట పరిమితిని పెంచుతూ వస్తున్నారు. ఉదాహరణకి పది లక్షల నుండి ఇరవై లక్షలకు పెంచటం. ముఖ్యంగా గతంలో కేవలం బేసిక్ పే ఆధారంగా గ్రాట్యుటీ లెక్కించేవారు. తదుపరి పిఆర్సీల సిఫార్సులతో డిఏని కూడా కలిపి లెక్కించడం ప్రారంభించారు. దీనివల్ల పెన్షన్లకు భారీ ప్రయోజనం అయితే కలుగుతుంది. ఇక అదనపు క్వాంటమ్ పెన్షన్కి సంబంధించి వృద్ధాప్యంలో పెరిగే వైద్య ఖర్చులను దృష్టిలో ఉంచుకొని డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు మరియు ఆ పైబడిన వయస్సు గల పెన్షన్లకు వారి మూల పెన్షన్పై అదనం శాతాన్ని అంటే ఇరవై శాతం నుండి వంద శాతం వరకు కూడా వయసును బట్టి మంజూరు చేయడం జరుగుతుందండి.
ఇక ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు పిఆర్సీలో అయితే నిర్దిష్ట కాలంలో పదవీ విరమణ చేసిన పాత పెన్షనర్లకి సాధారణ ఫిట్మెంట్ కాకుండా వారి పదవీ విరమణ తేదీ ఆధారంగా అదనపు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై ఆరు మధ్య రిటైర్ అయిన వారికి రెండు శాతం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎనభై మూడు మధ్య వారికి మూడు మూడు నుంచి ఆరు శాతం, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదికి ముందు రిటైర్ అయిన వారికి కొంత మెయింటెనెన్స్ అలవెన్స్ కల్పించడం అయితే జరిగింది. ఇక ఐదవది వ్యవస్థాగత సంస్కరణలండి. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై మూడు పిఆర్సీలో మాస్టర్ స్కేల్స్ ప్రవేశపెట్టబడ్డాయి. అంతకు ముందున్న వేతన స్కేళ్ళు చాలా క్లిష్టంగా, సంక్లిష్టంగా ఉండి వేతన నిర్ధారణ నిపుణులకి మాత్రమే అర్థమయ్యేవి. మాస్టర్ స్కేల్స్లు ఈ ప్రక్రియను సులభతరం చేశారు. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పిఆర్సీకి ముందు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్న వారికి, నిర్దిష్ట అదనపు విద్యార్హతలు కలిగిన వారికి పర్సనల్ పే రూపంలో అదనపు ఇంక్రిమెంట్లు ఇచ్చేవారు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పిఆర్సీ సిఫార్సుల మేరకు వీటిని నిలిపివేయటం అయితే జరిగిందండి. ఇక లీవ్ ట్రావెల్ కన్సెషన్, గతంలో ఎల్టీసీ సౌకర్యం కేవలం రాష్ట్ర సరిహద్దుల వరకే పరిమితమై ఉండేది. తర్వాత కాలంలో సర్వీస్లో ఒకసారి దేశంలో ఎక్కడైనా ప్రయాణించే అవకాశాన్ని అయితే కల్పించారు. ఆరవది వచ్చేసి ఇతర ప్రయోజనాలు మరియు సిఫార్సులు. వివిధ కేటగిరీల ఉద్యోగులకి వారి పని స్వభావం, బాధ్యతల ఆధారంగా స్పెషల్ పే, ఇతర అలవెన్స్లను ప్రతి పిఆర్సీ సమీక్షించి అవసరమైతే పెంచడం లేదా కొత్తవి సిఫార్సు చేయడం, అవసరం లేదనుకుంటే నిలిపివేయడం వంటివి చేస్తూ వచ్చినారండి. ఇక ఫెస్టివల్ అడ్వాన్సు, ఎడ్యుకేషన్ అడ్వాన్సు, గృహ నిర్మాణ అడ్వాన్సు, వివాహ advance, motor cycle, car advance, personal computer advance వంటి వివిధ రకాల అడ్వాన్సుల గరిష్ట పరిమితిని పిఆర్సీలు కాలానుగుణంగా పెంచుతూ వచ్చాయి. ఇక వేతన వ్యత్యాసాల సవరణకు సంబంధించి వివిధ పోస్టులకు కేటాయించిన స్కేళ్లు వాటి బాధ్యతలకు సమన్వయంగా లే అంటే సమంజసంగా లేవని ఉద్యోగ సంఘాలు లేదా వ్యక్తిగత ఉద్యోగులు ఇచ్చే వినతి పత్రాలను పిఆర్సీలు పరిశీలించి సహేతుకంగా ఉంటే వేతనాలను సరిచేయటానికి సిఫార్సులు అయితే చేస్తారు. పే రివిజన్ కమిషన్ అనేది కేవలం ఆర్థిక పెంపుదలకు సంబంధించినది మాత్రమే కాదండి. ఉద్యోగులు మరియు పెన్షనర్ల సమగ్ర సంక్షేమానికి, వారి హక్కుల పరిరక్షణకి, సేవా పరిస్థితులు మెరుగుదలకి దోహదపడే ఒక విస్తృతమైనటువంటి ప్రక్రియ అని స్పష్టమవుతుంది. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించి ఏవైనా సమస్యలు, అవసరాలను పిఆర్సీ దృష్టిలో తీసుకెళ్లి వాటి పరిష్కారానికి మార్గం సుగమం చేసుకోవచ్చు. త్వరలో రాబోయే పిఆర్సీ నుండి మరిన్ని సానుకూల సిఫార్సులు వస్తాయని చెప్పి ఏపీ ఉద్యోగ వర్గ సంఘాలైతే వర్గాలైతే ఆశిస్తున్నాయి. ఈ ప్రయోజనాలన్నీ కూడా ఉద్యోగుల నైతిక స్థైర్యాన్ని పెంచి మెరుగైన సేవలు అందించడానికి అయితే దోహదపడుతుందండి. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఈ నెలలో చర్చించి ఖచ్చితంగా పిఆర్సీ పిఆర్సీకి సంబంధించి ఒక కమిటీని అయితే నియమించబోతున్నట్టు సమాచారం అండి. అయితే ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో చర్చించి ఏకంగా పిఆర్సీ ఫిట్మెంట్నైనా ప్రకటించవచ్చు ఐఆర్ లేకుండా అని చెప్పి మరొక న్యూస్ అయితే రావటం జరిగిందండి. వీటికి సంబంధించి ఈ నెలాఖరులో అయితే ప్రభుత్వం నుండి అధికారికంగా అయితే మనకి సమాచారం అయితే రానున్నట్లు తెలుస్తుంది. అధికారిక సమాచారం ఏదైనా ప్రభుత్వం నుండి వచ్చినట్లయితే వెంటనే వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ఈ నెలాఖరులో పిఆర్సీకి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.